ఎంతో బాధపడుతున్నాడు. ఇంతలో అతని భార్య వచ్చి నానా మాటలు అంటున్నది. దేవుణ్ణి శపించి చనిపోరాదు అని సలహా ఇస్తున్నది. ఇదెక్కడి భార్య? భర్తకు ఇవ్వాల్సిన సలహాయేనా ఇది? యోబు పిల్లలందరినీ హతం చేసిన సైతాను యోబు భార్యను మాత్రం ఎందుకు ఉండనిచ్చాడు? సైతాను కాదు, దేవుడు ఆమె బతికే ఉండాలని కోరాడు. విశ్వాస పరీక్షలో నెగ్గిన తరువాత దేవుడు తిరిగి యోబుకు సంతానం అనుగ్రహిస్తాడు. అందుచేత ఆమె బ్రతికి ఉండవలసిందే అని దేవుడు కోరాడు. అయితే సైతాను యోబు భార్యను అతని మీదికి ప్రయోగిస్తున్నాడు. ఈ విధంగా యోబును హింసించాలని అతని ఆలోచన. ఇప్పుడు యోబు స్నేహితులు యోబు భార్య వాదం విన్నారా? నీ యథార్థత, నీ భక్తి, నీ కష్టాలను నష్టాలను అడ్డుకోలేకపోయినప్పుడు ఇక వాటి వల్ల లాభమేమిటి అంట. దేవుణ్ణి తిట్టిపోసి చచ్చిపో. నేను విధవరాలినైనా నలుగురి సానుభూతి ఉంటుంది. నీవు భర్తవై బతికి ఉండి నాకేమి లాభం? శ్రీమతి యోబు సైతాను మాటలే పలుకుతున్నది. సైతానే ఈ వాదం ఆమెకు నేర్పాడు. ఆత్మహత్య చేసుకో అనటం లేదు, దేవుణ్ణి నీవు తిట్టాలి, దేవుడు నిన్ను చంపాలి, అది ఆమె కోరిక. ఈ రెండో అధ్యాయంతో